ఇక్కడ ఒక్క నేరేడికాయ అయితే తెల్లగా బాగా అయింది, ఒకటే అయ్యింది, మిగతా పిందులు ఉన్నాయి.
ఒకే ఒక్క కాయ అయింది, మిగతా పిందులు ఉన్నాయి.
సరేలేండి, ఇంక మళ్ళీ ఇది ఒకటే కోసేస్తాను. ఇక్కడ నారింజకాయ ఉంది, నిమ్మకాయ ఉంది.
ఇంకేమమ్మా?
ముందు నారింజకాయ కనపడ్డది కదా, ఇంక ఇది కోసేద్దాం, మంచిగా అయిపోయి ఉంది కదా. ఇదిగోండి నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు కోసుకుందాము. అసలు ఈ సీజన్లో నిమ్మకాయలు ఉంటే అంత ఉప్పు వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగినా కూడా మంచిదే. మంచిగా కలర్ వచ్చి ఉన్నాయి. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి నీరసంగా ఉంటుంది కాబట్టి కొంచెం నిమ్మకాయ నీళ్ళు కలుపుకుని తాగినా బాగుంటుంది. హాయ్ అండి, మీతో విషయం అయితే షేర్ చేసుకోవాలి. Mamaearth నుంచి మళ్ళీ కొత్త ప్రోడక్ట్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి vitamin C moisturising lotion soap మాట. ఆల్రెడీ మేము వాడుతున్నాము. ఇదిగోండి మొత్తం మనకి నాలుగు సోపులు వస్తాయన్నమాట. ఓ సోప్ నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి మీకు ఎలా ఉందనేది కూడా చెప్తాను నేను. అయితే ఇప్పుడు మనకి ఇందులో ఉన్నవి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే విటమిన్ సి, అలాగే హనీ. ఇదిగోండి ఇంకొకటి ఏంటంటే ఉప్టన్ మాయిశ్చరైజింగ్ లోషన్ సోప్ మాట. అలాగే ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టర్మరిక్ అండ్ శాండిల్వుడ్ మాట, అంటే గంధం. ఇది మేడ్ సేఫ్ సర్టిఫికెట్ ఉంటుందండి. అలాగే ఈ సబ్బు మంచి సువాసన కలిగి ఉంటుందండి, డర్మటాలజికలీ టెస్టెడ్ అండి. అలాగే ఈ సబ్బులు కూడా అంతేనండి, పసుపు అలాగే గంధం మాట. గంధంతో యూస్ చేసి ఈ సబ్బులు అయితే తయారవుతాయి. మనకి ఇవి లోషన్ కింద సోప్ కింద కూడా మనకి ఉపయోగపడుతుంది. ట్యాన్ రిమూవ్ చేస్తాయండి, అలాగే డీప్ క్లీనింగ్ చేస్తుంది అన్నమాట. నేను సోప్ వాడకుండా ముందుగా టెస్ట్ చేశాను, మాయిశ్చర్ ఎదిగోండి ఇంత ఉందన్నమాట. ఇప్పుడు మనం సోప్ యూస్ చేసి ఎలా ఉందో చెప్తాను. హ్యాండ్ మీద వాడుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు సబ్బు రాసిన తర్వాత ఎంత పెరిగిందో చూద్దాం. తీసుకోవాలనుకుంటే కనుక ఆఫ్లైన్లోనే దొరుకుతున్నాయండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అలాగే అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని, నైకాలోని, పర్పుల్లో కూడా దొరుకుతున్నాయండి, అవైలబుల్గా ఉంటున్నాయి. అలాగే వాళ్ళ యాప్లో కానీ వాళ్ళ వెబ్సైట్లో కానీ గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి మన గార్డెన్ కోడ్ యూజ్ చేసుకోనుకుంటే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే లభిస్తుందండి. అంతేకాకుండా వాళ్ళు ఇలా మనం ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తామనుకోండి, ఒక ప్రోడక్ట్ చొప్పున ఒక మొక్కనైతే నాటుతారు. వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టెన్ మిలియన్స్ మొక్కలు నాటాలని వాళ్ళ గోల్ మాట. ఇది మంచి విషయం కదా. అలాగే వాళ్ళు ప్లాస్టిక్ ఎంతైతే యూజ్ చేస్తారో అంతకన్నా ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తారండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కొంచెం ఎండ వచ్చేసిందండి. మార్నింగ్ ఎంత అవ్వలేదు, తొమ్మిది అయింది. కానీ ఇంక ఎండాకాలం తెలిసిందే కదా. కొన్ని ఉన్నాయండి harvest అయితే చేసేసుకుందాము. కొన్ని కొత్తవి పెట్టానండి పాదులు, కొంచెం పాకుతున్నాయి తప్ప ఇంకా అంటే పూత వచ్చింది, ఇంకా ఎదిగే స్టేజ్లో ఉన్నాయి కొన్ని అయితే వెజిటేబుల్స్. ఇప్పుడు కొన్ని అయితే harvest చేసేసుకుందాము. కొన్ని harvest చేసేసుకుని టబ్బులు కూడా ఖాళీ చేసేసుకుందాం అనుకుంటున్నానండి. పాత మట్టిని ఎప్పుడైనా సరే ఈ ఎండాకాలం కొంచెం ఎండబెట్టేసుకుంటేనే మంచిదన్నమాట. డాబాలో అంటే డాబా పైన ప్లేస్ ఉంటే కనుక మనకి ఆ ప్లేస్లో కొంచెం ఎర్రగా ఎండబెట్టేస్తే శుభ్రంగా, అంటే కొంచెం ఎర్త్వామ్స్ అవి ఉంటాయి కదా, అవి తీసేసి సేఫ్టీగా వేరే దాంట్లో వేసేసుకుని సాయిల్ని బాగా ఎండబెట్టేస్తే మనకి ఈ నెమటోడ్స్ ప్రాబ్లం ఉంటుంది. మొక్క మొక్కలా ఉండిగానే డల్ అయిపోయి చచ్చిపోతాయి అన్నమాట.
అవి నెమటోడ్స్ అనే వాటికి తేమ అనేది ఉండకూడదు అన్నమాట. తడి లేకుండా కొంచెం మట్టి బాగా ఎండబెట్టేసాం అనుకోండి, ఒక ఒక ఈ సమ్మర్లో ఒక త్రీ డేస్ ఎండబెట్టేసిన పక్కన పెట్టేసుకుంటే మనం వేరే మొక్కలు పెట్టుకున్నా కూడా ఈ నెమటోడ్స్ అనేవి రావు. ఇంక ఇప్పుడు మనకి మే నెల అది అయిపోయింది అనుకోండి, ఇంకా వర్షాకాలమే కదా మనకి ఇప్పుడు మొక్కలు అవి పెట్టుకునేది కాబట్టి మట్టి ఏదైనా ఉంటే ఎండబెట్టేసుకోండి శుభ్రంగా, సాయిల్ బాగా ఆరబెట్టేయాలన్నమాట ఎండలో. ఇదిగోండి ఇక్కడ గూస్బెర్రీస్ అంటే plants బయట నేను తీసుకున్న ఫ్రూట్స్ బాక్స్ లోంచి ఒక రెండు మూడు కాయలు విత్తనాలు ఇలా వేసాను. మొక్క కొంచెం చూడడానికి డిఫరెంట్ గానే ఉంది. మన దేశవాళీ మొక్క ఏమో ఇది ఇలా ఉంటుంది గూస్బెర్రీ కాయలతోటి. అది ఇంకా కాయలు రాలేదు, మొక్క అయితే పెరుగుతుంది అనమాట, చూడాలి. ఇదిగోండి నారింజ కాయలు ఇంకా అవ్వలేదు, ఇది కొంచెం రంగు రావాలి, వచ్చిన తర్వాత harvest చేద్దాం. నడిచేయండి, ఏమున్నాయి harvest చూపిస్తూ మన గార్డెన్ ప్రజెంట్ ఎలా ఉందో కూడా మీకు ఇంకో వీడియో తీస్తాను నెక్స్ట్. ఇదిగోండి ఇది కుంకుమ కేసరి మాట, ఇంకా అయిపోయినాయి, రాలిపోతున్నాయి బాగా చెట్టుకి పండిపోయినాయి అండి. ఇంకా పెట్టుకోవచ్చు మనం, షేడ్ నెట్ అది ఉంటే టమాటా మొక్కలు అవి పెట్టుకోవచ్చు. ఈ వేసవిలో కూడా కాయించవచ్చు అన్నమాట. పచ్చిమిర్చి ఒకటి, ఈ ఒకటి షేడ్ నెట్ ఉంటే, అంటే లేదంటే మనకు కొంచెం ఒక పూట ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఈ మొక్కలు ఇంకా తీసేస్తానండి, ఇంకా
టమాటా ఒకటి పాడైపోయింది, ఒకటే ఉంది. అక్కడ రెండు ఉన్నాయి, అక్కడ రెండు అవి ఇప్పుడు పోతున్నాయి.
కింద పడిపోయినాయి. ఎక్కడ అవి అవి పోయినాయి.
అది
ఇవి ఉంచే నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. బెండ మొక్కలండి, మొక్క మొక్క బెండ కదా అది పెట్టాము, బాగానే వస్తున్నాయి కాయలు లావుగా. ఇదిగోండి ఇది చెర్రీ టమాటా, ఇవి కూడా సమ్మర్లో పర్వాలేదండి చెర్రీ టమాటాలు, ఇవి కూడా బాగానే వస్తున్నాయి. మొత్తం టమాటాలు ఇదిగోండి ఇక్కడ చూడండి బొబ్బర్లు ఎలా ఉన్నాయో పైదాకా వెళ్ళిపోయినాయి. నేను పేటేసుకుని కొయ్యాలేమో అంత హైట్ పెరిగినాయి. కొన్ని ఏమో సీడ్స్ ఉంచేసాను. బొబ్బర్లు అండి ఇవి, కొన్ని విత్తనాలు ఉండి ఉంచేసినట్టే అయింది. అంటే ఇంకా కొన్ని ముందు వచ్చేస్తాయి కదా, ఇవి ముదురుతాయి కాబట్టి ఇంకా ఇవి ఉంచేస్తూ ఉంటానండి. ఇదిగోండి ఇటు పక్కన కూడా ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి నీకు అందుతాయమ్మా
నాకు అందవమ్మ, అందుతాయి అంటే అందం.
జాగ్రత్తగా. ఇది ఇక్కడ ఉన్నాయి కొయ్యి, ములగ చెట్టు మీద ఉన్నాయి, నేను కోస్తానండి. ఇలా వచ్చేసి చీమలు తినేస్తున్నాయండి. బా సీడ్ ఉంటుంది కదా, సీడు స్వీట్గా ఉంటాయి ఏంటో మరి తెలియదు కానీ చీమలు చక్కగా తింటున్నాయి. పోన్లే వాటికైనా ఇంకెవరు ఎడతారులేండి, మనమే కొన్ని కొన్ని జీవాలకి ఫుడ్ ఏదో రూపంలో వెళ్తూ ఉంటాయి అంటారు కదా, ఇది ఇలాగా. ఇదిగోండి చీమలు చూసారా ఉన్నాయి బాగా. ఇదిగోండి ఇక్కడ గొంగలు కూడా కనపడుతుంది. ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే మనం తీసేయాలి. ఇదిగోండి ఎన్ని బొబ్బర్లు అయితే వచ్చినాయి. ఇది కుండీలో పెట్టాను కదా లాంగ్ బీన్స్.
ఇదిగోండి చూసారు కదా గూస్బెర్రీ అండి. నేను తీసుకొచ్చాను బయట ఫ్రూట్స్ అమ్ముతుంటే బాక్స్ ఎయిటీ రూపీస్ పెట్టి తీసుకొచ్చి అందులో రెండు మూడు పళ్ళు ఉంటే విత్తనాలు వేసి మీకు స్టార్టింగ్ చూపించాను కదా, అది హైబ్రిడ్ అనుకోండి. ఇది మన దేశవాళీ గూస్బెర్రీ మాట. టేస్ట్ ఇప్పుడే ఒక ఫ్రూట్ రాలింది, టేస్ట్ చేశాను. అచ్చం టమాటా పండు మాదిరిగా భలే ఉందండి టేస్ట్ ఇదైతేని. ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, కొన్ని కోస్తాను. బాగుంది కదా సాయి, నువ్వు కూడా టేస్ట్ చేస్తావు కదా ఇప్పుడు?
అవును, యాజ్ టమాటా ఫ్రూట్ లా ఉంది, ముగ్గురు టమాటా పండులాగా.
ఆ అంతే. అయితే మనకి బయట కంట్రీలో ఫ్రూట్ అయితే అది కొంచెం ఎల్లో వస్తుందండి, ఇది ఎల్లో ఏమి ఉండట్లేదు, గ్రీన్ కలర్ లోనే ఉంటుంది. చాలా ఉన్నాయి, ఏమైనా అవిని ఫ్రూట్స్ బాగా ఎండిని కోసుకుంటే బాగుంటది. ఇందాక ఎండింది రాలిందండి, టక్కన కోసుకుని తినేసన్నమాట నేను సాయిరాము. అదే రాలిన పండు. ఇదిగోండి ఫ్రూట్ ఇలా ఉంటుంది. ఇది చిన్నగా ఉంది, మన దేశవాళీ ప్లాంట్ మాట, తినచ్చు ఇవి నమ్మకంగానే. అంటే పిచ్చి మొక్కలు అనుకుంటారు చాలా మంది, చిన్నప్పుడు మేమైతే ఆడుకునేవాళ్ళం. తర్వాత ఇదిగో యూట్యూబ్ ఛానల్ అది వచ్చిన తర్వాత మొక్కల గురించి మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అలా తెలిసిన మొక్కల్లో ఇది ఒకటి మాట. చెట్టు నిండా చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. ఇంకా పండిన తర్వాత ఎండిపోయిన ఇవన్నీ కొంచెం బాగా ఎండిన తర్వాత harvest చేసుకుంటే బాగుంటది. కొన్ని అయితే కోసాను, నువ్వు ఒకటి తీసుకో. ఇది బాగా అయింది ఈ ఫ్రూట్ చూడు. ఇది నేను ఇంకా అవ్వలేదేమో, నేను కోసేసినట్టున్నాను, అవ్వలేదు. అవ్వకపోతే బాగోదు. అది బాగుంటుంది చూడు,
నువ్వే టేస్ట్ చేయమ్మా, నేను తింటాను.
చెడు పర్వాలేదు.
తర్వాత మళ్ళీ ఇంకో ఫ్రూట్ కొనుక్కు కోసుకుంటాను నేను.
ఇది స్వీట్గా ఉంది నాన్న, చాలా బాగుంది.
అవును, ముగ్గితే టమాటా ఫ్లేవర్ ఇందాక తిన్నదైతే మాత్రం టమాటా ఫ్లేవర్లోనే ఉంది, బాగుంది.
ఇప్పుడు ఇది అలాగే ఉంది, బాగుందండి. ఇదిగోండి చూసారు కదా మొక్క అయితే ఇలా ఉంటుంది మన దేశవాళీది. చూడండి ఊళ్ళో అది వచ్చినప్పుడు తప్పకుండా ఒక్క కాయ పెట్టుకెళ్ళి వేసుకుంటే చాలు, బోల్డ్ మొక్కలు వచ్చేస్తాయి మన కుండీలో. ఇదిగోండి ఇంకెక్కడ మనకి స్పూన్ టమాటా అంటాం కదా అవి అన్నమాట.
ఈ ఎండలు బాగా పెరిగిన టమాటాలు కాస్తాయమ్మా.
కానీ ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ అంటున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి అది వెళ్ళేటప్పుడు కేర్ఫుల్గా వాటర్ కానీ మజ్జిగ కానీ బొండాలు కానీ ఏ ఒకటి మీరు ఉత్తి ఖాళీగా వెళ్లకుండా ఏదో ఒకటి పెట్టుకుని బ్యాగ్లో పెట్టుకుని వెళ్తే నీరసం వచ్చినప్పుడు అవి తాగినప్పుడు కొంచెం నీరసం తగ్గుతుంది. ఎండ బాధ ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం, ఎండలు ఎక్కువ ఉంటాయంటండి. సూర్యుడి దగ్గర నుంచి మనకి వేడి తట్టుకోవడానికి ఏదో ఒకటి తాగుతూ ఉండాలండి, లేకపోతే మన బాడీలో ఉన్న వాటర్ సూర్యుడు తాగేస్తాడు, మనకి నీరసం వస్తుంది అన్నమాట. కాబట్టి ఏదో ఒకటి ఎనర్జెటిక్గా ఉండడానికి కొంచెం బా
ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవాలమ్మా, వాటర్ అన్నో కొబ్బరి నీళ్ళనో.
పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలున్నా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి. టీవీలో మోత ఎక్కుతుంది కదా ఈ సంవత్సరం బాగా ఎండలు ఎక్కువని, అలాగే వర్షాలు కూడా ఎక్కువే అంటున్నారండి. ఇంకా దాదాపు ఏప్రిల్ నెల అయిపోతుంది కదా, ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటుంది అంతే. మేము వచ్చేస్తుంది మరి ఎండలు ఎలా ఉంటాయి ఏంటో. ఇదిగోండి స్పూన్ టమాటా మటుకి దానికి నచ్చినట్టు వెళ్ళిపోయింది. కాయలు అక్కడక్కడ పండిపోయి కనబడుతున్నాయి అన్నమాట కొన్ని. ఇప్పుడు ఇవన్నీ డివైడ్ చేసి కొంచెం పుచ్చపాదులు అయితే పెట్టాను కానండి, ఈ సంవత్సరం కొంచెం లేట్గా పెట్టాను అనమాట. నేను కూడా ఏదో ఫంక్షన్ హడావుడిలో కొంచెం ఆ హడావుడిలో కొంచెం గార్డెన్లో విత్తనాలు పెట్టడం కొంచెం లేట్గా పెట్టుకున్నాను. చూడాలి,
ఇంకా ఉన్నాయి పచ్చి బోల్కాయలు.
ఉన్నాయిలే.
ఇవి ఉంచేద్దాం, తర్వాత చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఎండాకాలం బీరకాయలు బాగా వస్తాయి. ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ చిట్టి బీరకాయలు, చిట్టి నేతి బీరకాయలు అండి ఇవి. కోసేసుకుందాం. బీరకాయలు బాగుంటున్నాయండి ఇవి టేస్ట్, గుత్తి బీరకాయలు. ఇంకెక్కడ ఉన్నాయమ్మా?
పెద్ద బీరకాయ ఇంకా అవ్వాలనుకుంటున్నానమ్మా, అయిపోయిందా?
అయిపోయింది బీరకాయలండి. ఇవి కోసేస్తే మళ్ళీ పూత వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాయ అయితే మటుకి బెలే అయినాయి, ఇవి బాగా వచ్చినాయి. రెండు కాయలు ఇంచుమించుగా కేజీకి దగ్గరగా వచ్చేసి ఉంటాయండి, అంత బరువు ఉన్నాయి. చింత చిగురు కూడా ఉంది చూసారా, చానాలకు వచ్చింది. చింత చెట్టు ఏమవుతుందా అని భయం వేసింది నాకైతేని. ముందు కొద్దిగా వచ్చింది, ఇప్పుడు కోయను.
అదిగమ్మా,
కొంచెం మొక్క కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ కోస్తాను. ఫస్ట్ అయితే చిగుళ్ళు అయి రాక ఎలా పడితే అలా అయిపోయింది, ఏమైపోయిందో అనుకున్నాను. రీపాటింగ్ చేసే ధైర్యం రాక అలా ఉంచేసాను. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ బెండకాయలు చూసారా, మనకి ఇంక ఈ ఎండాకాలం బెండకాయలు కూడా బాగానే వస్తాయండి. నేను ఇంత ఇది ఒకటే కాదండి, ఫస్ట్ టైం కాదు, నేను రెండు మూడు సార్లు కోసుకున్నాను. అంటే వీడియో తీయలేదు అనమాట. అంటే మనకి బెండకాయలు ఇలాగ నాలుగేసి నాలుగేసి వస్తున్నప్పుడల్లా కోసేసుకున్నాను నేను. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఏదో లేదంటే ఏదో కూరలో వేసుకోవడం కానీ అలా చేశాను.
ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి అమ్మాయి.
ఇక్కడ ఉన్నాయి కదా బేబచ్చం.
కానీ ఎండలు ఎంతలో ఉన్నాయమ్మా, చాలా దారుణం అసలు. బయటకు వచ్చి వీడియోలు తీయలేకపోతున్నాం.
ఇప్పుడు మనకు కూడా మనకు కూడా తాగేస్తుంది వాటర్
నాకు చెమటలు చూడాలి, సెల్ఫీ కెమెరా ఆన్ చేసినట్టు అసలు ముద్దలకి ఎంతలా ఉందంట.
తెలుసు. ఇంకా వేసవకాలం అంటేనే ఇంకా అంత కదా.
ఇంకా ఇక్కడ కాయ ఉంది ఉల్లిది
ఇదిగోండి ఈ టమాటాలతోటి ఇంకా లాస్ట్ అండి అనుకుంటానే ఉంటున్నాము, లాస్ట్ లాస్ట్ అని ఏదో మొక్క వస్తానే ఉంటున్నాయి.
ఏ తప్పనే ఉంటుంది.
దానికి అదే పడిమలిసిన మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయండి, harvest కూడా బాగా వస్తున్నాయి. ఇదిగోండి ఇవి కోసాను, ఉన్నాయి కోసేసాను.
ఇంకా వెనకాల కూడా ఉన్నాయి కొన్ని.
ఇది ఎక్కడ ఒకటి ఉంది దాయిలో.
నీ పక్కన అమ్మా, ఇదిగో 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 నీ పక్కన
ఈ ఎండకి ఒళ్ళు అయిపోయి వెళ్ళిపోతే జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఇంక ఇక్కడ ఉన్నాయి వంగ మొక్కలు పెట్టానండి అక్కడక్కడని. ఈసారి వంగ మొక్కలు harvest అయితే పెద్దగా నేను చేయలేదు, కొన్ని అయితే పెట్టాను. ఇదిగోండి మొక్కలు ఇప్పుడు కొంచెం డెవలప్ అవుతున్నాయి అన్నమాట. అవి కొంచెం పెరిగిన తర్వాత కోసుకోవాలి. దాని ఎలా వచ్చి ఇదిగోండి బెండకాయలు అయితే అక్కడ మూడు ఇక్కడ మూడు పెట్టాను, ఫ్రూట్ టబ్బుల్లోనే పెట్టాను, బాగానే వచ్చింది. ఇవి కాసినంత కాసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి మొక్కని కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయండి. చిగుర్లు వచ్చి మళ్ళీ మనకి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఈరోజు బుట్ట అయితే నిండింది. ఏమీ లేదు లేదు అనుకుంటేనే వస్తాను, ఏ ఒకటి కాస్తానే ఉంటాయండి. ఇది చిట్టి కాకరకాయ అండి. అంటే చిట్టిదంటే మరీ కాదు, చిన్నదన్నమాట ఇది. మొత్తం మీద ఎక్కడుందో ఈ టబ్బుల్లో ఏ పాదుల్లో వచ్చిందో తెలీదు. ఒక కాకరకాయ అయితే కాసింది. ఇదిగోండి ఇదేమో పండిపోయింది, ఉంచేస్తాను. ఇదిగో ఇక్కడ వస్ వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయమ్మా.
ఇంకా పిందులు ఉన్నాయి.
ఇదిగో ఇక్కడ ఇంకా పిందులు ఉన్నాయి. ఇదిగోండి నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు కోసుకుందాము. అసలు ఈ సీజన్లో నిమ్మకాయలు ఉంటే అంత ఉప్పు వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగినా కూడా మంచిదే. మంచిగా కలర్ వచ్చి ఉన్నాయి. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి నీరసంగా ఉంటుంది కాబట్టి కొంచెం నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగినా బాగుంటుంది. ఇదిగోండి మూడు కాయలు, ఇక్కడ ఒక నాలుగు కాయలు కోసాను. అక్కడ ఉన్న ఉంది కోద్దాం.
అక్కడ లోపల ఒకటి ఉన్నట్టుంది.
ఇది సడన్గా మొక్కండి ఎండడం మొదలెట్టింది. నేను కొంచెం సోడామోనాస్ అది వేసాను, ట్రైకోడర్మా అదిని, పర్వాలేదన్నమాట. ఇదిగోండి నిమ్మకాయలు అయితే వేసేసాను. ఇంకా ఇంకొక నిమ్మకాయ ఉంది, అది కూడా చూ చూపిస్తాను మీకు. ఎలా రానన్నా ఒకసారి. ఇదిగోండి ఇక్కడ నారింజకాయ ఉంది, నిమ్మకాయ ఉంది.
ఇంకేమమ్మా
ముందు నారింజకాయ కనపడ్డది కదా, ఇంక ఇది కోసేద్దాం. మంచిగా అయిపోయి ఉంది కదా, ఇది కోసేస్తున్నానండి నారింజకాయ. చూసారు కదా,
పండిపోయిన స్మెల్ ఆల్రెడీ వస్తుంది అది.
బాగుంది కదా, మంచి అరోమా వస్తుందండి ఇది చెట్టు. చూసారు కదా, పెరుగు తోటకూర అంటున్నారు కదండి, ఆ తోటకూర మాట. కాళ్ళు కూడా కూర చక్కగా వండుకోవచ్చు. ఇదిగోండి కోసేసాను పెరుగు తోటకూర, బాగా పెరిగింది. అలాగే ఇలా రండి ఒకసారి, ఇక్కడ ఒక్క నేరేడికాయ అయితే తెల్లగా బాగా అయింది, ఒకటే అయ్యింది, మిగతా పిందులు ఉన్నాయి.
ఒకే ఒక్క కాయ అయింది, మిగతా పిందులు ఉన్నాయి.
సరేలేండి, ఇంక మళ్ళీ ఇది ఒకటే కోసేస్తాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ నారింజకాయ కూడా కోసుకున్నాను కదా, అక్కడ పట్టుకెళ్ళిపోదాం. ఇదిగోండి ఇవన్నీ కోస్తే మళ్ళీ పూత వచ్చింది కదండి, అవి కాయలుగా నిలబడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మే నెలలో మనకి కొంచెం టైట్ అయ్యేవి కూరగాయల్లో బాగా ముఖ్యంగా మిర్చి ఒకటి, అలాగే కొత్తిమీర ఒకటి కొంచెం తక్కువ వస్తూ ఉంటాయి, అవి రేట్ ఎక్కువ ఉంటాయి. అలాంటివి మనం సెమీ షేడ్లో పెట్టుకుని పెంచుకోవచ్చండి. ఇదిగోండి ఇవన్నీ కోసేసాను కాయలు. ఇంకా అక్కడక్కడ ఇంకా చాలా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇదిగోండి ఇక్కడ అవన్నీ కూడా కోసుకుంటాను నేను. ఇదిగోండి బుల్లెట్ మిర్చి ఇక్కడ కూడా ఉన్నాయి, పండిపోయినాయి, ఇంక కోసేస్తున్నాను. ఏ కూరలోకి పప్పుల్లోకి అది వేస్తానండి, బాగా పండిని ఉంటే పప్పు మామిడికాయలోకి అది వేసుకుంటే బాగుంటుంది. ఇవి చెట్టుకి కనబడవండి, అక్కడక్కడ ఉంటాయి. కోస్తేనేమో రెండేసి గుప్పులు కాయలు అవుతాయి అన్నమాట మనకి. ఇదిగోండి కాయలు చూసారా, ఇవన్నీ కోసుకుంటాను. ఇంకా పుదీనా కూడా అక్కడక్కడ వేసుకున్నానండి, అది కూడా బాగానే వస్తుంది. అప్పుడప్పుడు అంజూరు కూడా వచ్చినాయండి సమ్మర్లో, చాలా మటుకు కోసుకుని నేనే తినేసాను పైకి వచ్చినప్పుడు అల్లనే. మా పిల్లలకు కూడా ఇంకా చూపించలేదు. ఇదిగోండి మలబరీ అయితే చూసారా, పిందులు చిన్న చిన్న పిందులు ఉన్నాయి. పండిందల్లా పక్షులు తినేస్తున్నాయి ఓ పక్కన కొరుక్కుని, ఇంకా వాటికే వదిలేసాను, అవి నెట్ కూడా కలపలేదు. ఇదిగోండి పైన ఏమున్నాయి ఏమున్నాయి అనుకుంటేనే ఇదిగోండి చూడండి బీరకాయలు, కొంచెం బొబ్బర్లు, చిన్న నేతి బీరకాయలు, బెండకాయలు, నారింజకాయ, టమాటాలు, ఇదిగోండి కొద్దిగా తోటకూర వచ్చింది. ఈ సమ్మర్లో ఆకుకూర కూడా పెంచుకోవచ్చు, కొంచెం సెమీ షేడ్ అది ఉంటే, అంటే తగిలి తగిలినట్టు ఎండ అది ఉంటే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా పెట్టాను కాబట్టి ఇంకా వస్తూ ఉంటాయండి, ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు ఇంకా మంచి మంచి ఈ వేసవికాలం టిప్స్ తోటి వీడియోలు వస్తూ ఉంటాయి. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.